ఈరోజు ఈ శంకుపూలతో బిర్యానీ చేస్తున్నాం. ఈరోజు ఇంక నుంచి మన ఛానల్లో పెద్ద వీడియోలు వస్తాయి. మీరు చిన్న వీడియోలు చూస్తున్నట్టుగానే ఈ పెద్ద వీడియోలు కూడా ఆదరించండి. మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం శంకుపూలు కోసుకుందాం. పూలు అయితే కోసేసాను. ఇప్పుడు అదిగో అక్కడ కొట్టం ఉంది, ఆ కొట్టంలో చేసుకునేది. వాన వచ్చింది కాబట్టి అదంతా తడిచిపోయి ఉంది. ఇప్పుడు ఇంట్లో చేసుకుందాం. పదండి, ఇంట్లోకి పోయి చేసుకుందాం. శంకు పూలు కాడైతే ఒలుచుకుంటున్నాం ముందుగా.
చెప్పవ్వా నీట్ అదే.
మా కోడలు నాకు హెల్ప్ చేస్తుంది. మీ ఇంట్లో మీ కోడలు కూడా హెల్ప్ చేస్తే కామెంట్ చేయండి. మీకోసం కరెంట్ లేకుండా వీడియో తీస్తున్నాం.
చూద్దాం శంకుపల్లి బిర్యానీ ఎలా వస్తుందో అని చెప్పు.
చూద్దాం శంకుపూల బిర్యానీ ఎలా వస్తుందో చూద్దాం.
అప్పుడు చెప్పు.
శంకుపూలు అయితే నీట్గా ఒలిచేసా. బిర్యానీలోకి ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ కోసుకుందాం. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ బాగా కడుక్కోవాలా. నాకు చాకుతో అలవాటు లేదు, మేము కత్తిపీటతోనే కోసుకునేది. మీ బామ్మలు ఎవరన్నా ఉంటే కత్తిపీటతో కోస్తే, మీ వాళ్ళు ఎవరన్నా ఉండారా ఇంకా కత్తిపీటతో కోసేవాళ్ళు? అబ్బా, ఇప్పుడే కరెంట్ వచ్చిందమ్మా. పొడుగ్గా కోసుకుంటున్నాం పచ్చిమిరపకాయలు.
స్టార్ట్. నీకు ఇద్దరు పక్కన
టమాటా కోసుకుందాం.
వేసేటప్పుడు చెప్పు.
కొత్తిమీర సన్నగా కోసుకుందాం, పుదీనా ఒలుచుకుందాం.
చెప్పు, నీట్గా కడిగేస్తున్నాను చెప్పు.
నీట్గా కడుక్కున్నాం.
మళ్ళీ చెప్పు.
నీట్గా కడుక్కున్నాం.
కడుక్కున్నాను చెప్పు.
పుదీనా కూడా నీట్గా కడుక్కుందాం.
ఏమని చెప్పాలిడా?
బాస్మతి రైసు ఒక గ్లాసు నానబెట్టుకుందాం. బాస్మతి బియ్యం నానబెట్టేసుకున్నాము. శంకుపూలు కడిగేసుకుందాం. ఒక గ్లాసు నీళ్లు పోసుకొని శంకుపూలు వేసుకొని కషాయం కాసుకుందాం. నీళ్ళైతే తెల్లిపోయినాయి. శంకుపూలు వేసుకొని బాగా కాగబెడదాం.
కలర్ నీట్గా
బాగా కలిపెట్టుకున్న తర్వాత శంకుపూలు వడకట్టుకొని పక్కకు తీసుకోవాలి. శంకుపూలు నీళ్ళైతే రెడీ చేసేసాము. ఇంకా బిర్యానీ చేసుకుందాం.
నూనె
తగినంత నూనె,
పోయి బాగా వస్తున్నా.
బిర్యానీ ఆకు, పట్ట, మొగ్గ, యాలక్కాయ, అనాస పువ్వు, టార్ పువ్వు వేసేసుకుందాం.
ఎర్రగడ్డలు వేసేసుకున్నాను. కొత్తిమీర పుదీనా.
ఇందాక మనం తరిగినవన్నీ వేసేద్దాం. ముందుగా పుదీనా, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు,
కొత్తిమీర కొంచెం.
కొత్తిమీర బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేస్తే బాగుంటుంది. టమాటా కూడా వేసేసుకుందాం. నేనైతే ముందుగా అల్లం పేస్ట్ వేసేసా. తగినంత ఉప్పు, ముందుగా కాసుకున్న శంకుపూలు నీళ్లు ఒక గ్లాసు, అవి చాలు. ఇంకొక అర గ్లాసు నీళ్లు, ఇంకొక అర గ్లాసు నీళ్లు. నానబెట్టిన బియ్యం ఇంకొకసారి కడుక్కుందాం. నీళ్ళు అయితే బాగా తెల్తున్నాయి, బియ్యం వేసుకుందాం. బాస్మతి బియ్యం వేసేసుకుందాం.
వేసి ఆగు, ఇప్పుడు తిప్పు.
కొద్దిగా మెంతాకు పొడి. కుక్కర్ మూత అయితే పెట్టేస్తుందా, ఒక కిజిలు వచ్చినాక తీసేద్దాం. కిజిలు అయితే వచ్చేసింది, కొద్దిసేపు దాలి తీసే. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫ్యాన్ కింద పెట్టుంది. అరిటాకు కోసుకొచ్చుకున్నాం తోటలో అంతా తడిచిపోయి ఉంది. ఎలా ఉందో చూపిస్తా. ఇదే మా తోట. ఇది వంగ చెట్లు, ఇది మునగ చెట్టు, ఈ చాంగడ్డల చెట్టు, ఇది పసుపు చెట్టు. ఇది మీకు ఇంకో వీడియో చేసి పెడతా, మా తోట అంతా చూపిస్తా. ఒకసారి చూడండి అయ్యా, ఈ తోట అంతా తడిచిపోయి ఉంది, అందుకని ఇంట్లో చేసుకుంటున్నాము. మొన్నైతే మా కొడుకు ఇక్కడే వీడియో తీసాడు. ఇక్కడ ఒకరో ఎత్తుగా మట్టి పోసి ఇక్కడే చేసాము. ఎప్పుడన్నా కావాలంటే వాన పడుకుంటే ఇక్కడ చేసుకుందాం.
అట్టాగే చెప్పి.
అట్టాకైతే కోసేసా. బిర్యానీ అయితే రెడీ అయిపోయి ఉంటుంది. పోదాం పండి. పావని కూడా స్కూల్ నుంచి వచ్చేసి ఉంటుంది, తినిపించేద్దాం బిర్యానీ. పదండి వెళ్దాం. ఇప్పుడే పావని స్కూల్ నుంచి వచ్చింది, బిర్యానీ అయిపోయింది. ఈ పావనికి పెట్టి చూద్దాం ఎలా ఉందో చెప్తుంది.
రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
సరే అవ్వా. సరిగ్గా ఉంది.
ఈ బిర్యానీ హెల్త్కి మంచిది. లావుగా ఉండేవాళ్ళు సన్నంగా అవుతారు. మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాక్క.